వాస్తవంగా ఇంకొక విషయం ఏంటి అంటే చాలా మంది చెప్తూ ఉంటారు. పెద్దలు కూడా చెప్తారు. అంటే పూర్వ జన్మలో చేసుకున్న పాపాలు అనుభవిస్తున్నావు ఇప్పుడు అంటారు. అది ఎంతవరకు నిజం అంటారు? నిజంగానే అలా జరుగుతుందంటారా?
అంటే ఇక్కడ తెలియని విషయం ఏంటంటే ఎవరికి వారే అనుభవించేటువంటిది, వారికి ఏదైనా ఇబ్బంది బాధ వస్తే ఏ జన్మలో ఏ పాపం చేశానో అనుకుంటారు.
హ్మ్.
కానీ ఇక్కడ దేవుడు ఒకటి చేస్తాడు.
హ్మ్.
మన జాతకం మనమే రాసుకొని భూమి మీదకి వస్తాం.
హ్మ్.
ఇది మనకు తెలియని విషయం. మనం ఇలా ఉండాలి, ఈరోజు ఇది చేయాలి, ఈరోజు ఇలా ఉండాలని మనం చేసిన పాపాలు మనమే రాసుకుని వస్తాం భూమి మీదకి.
ఓకే.
ఈ జన్మలో చేసినవి పోయిన జన్మలో అనుభవిస్తున్నామంటే ఆ అనుభవించింది కూడా మనమే రాసుకుని ఉంటాం.
హ్మ్.
అది ముఖ్యంగా.
హ్మ్.
తర్వాత పోయిన జన్మలో అంటే ఇప్పుడు కలియుగంలో ఒక పద్ధతి ఉంటుంది.
హ్మ్.
కలియుగంలో ఏ జన్మలో చేసుకున్న పాపాలు ఆ జన్మలోనే తీర్చుకుంటాం.
హ్మ్.
అనుభవించిన తర్వాతే మనం కాలం చేస్తాం. అది మాత్రం పక్కా ఉంటుంది. కాకపోతే మనకున్న బాధకి, మనకున్నటువంటి ఇబ్బందికి, ఎదుటి వారు ఎవరైనా మోసం చేసినప్పుడు, బాధ పెట్టినప్పుడు ఖచ్చితంగా మనం ఏ జన్మలో చేసి ఉంటాము, రుణపడి ఉంటాము, ఈ జన్మలో తీర్చుకున్నాము, ఇచ్చి ఉంటాము అంటారు.
హ్మ్.
ఇది వాస్తవమే, ఖచ్చితంగా వాస్తవమే.
హ్మ్.
పైన లెక్కలు ఉంటాయి, చిత్రగుప్తుని దగ్గర లెక్క ఉంటుంది, పెద్ద చిట్టి ఉంటుంది.
వాస్తవం. లెక్కుంటది. ఇంత పెద్దగా.
ఇప్పుడైతే కంప్యూటర్ వాడుతున్నట్టున్నారు,
<laughs> అప్‌డేట్ వెర్షన్ అంటారా?
అప్డేట్ వర్షన్ సిస్టమ్ అనమాట. అయితే అక్కడ మనకేంటంటే ప్రతి ఒక్క లిస్టు ఉంటుంది.
ఓకే. ఆ!
మన నక్షత్ర ప్రకారంగా అక్కడ లిస్ట్ ఉంటుంది. ఈ నక్షత్రంలో ఈరోజు ఇన్ని మంది పుట్టారు, ఈయనకి ఇది, ఈయనకి ఇది అని పంపించేస్తాడు అనమాట. ఆ రాసి సంతకం పెట్టి పంపించేస్తారు.
పంపించేస్తారు.
అది మనము ఫాలో అవుతూ ఉంటూ మనకి వాడికి పరమైనటువంటి భాష అనమాట.
హ్మ్.
అది మన శాస్త్రంలో వాడికి పరమైన భాష.
హ్మ్.
ఏ జన్మలో చేసుకున్న పాపము ఈ జన్మలో అనుభవిస్తున్నాను.
అనుభవిస్తున్నాను అంటారు.
అయితే అలాంటి వారికి, అలా అనుభవించే వారికి దారిద్ర రేఖ కన్నా తక్కువ ఉన్నవారు, ఏమి సుఖాలు పడలేటువంటి వారు, అలా బ్రహ్మచారులుగా మిగిలిపోయిన వారు, ఏది కూడా దేశ సేవ చేసేటువంటి వారికి పునర్జన్మ ఉండదు.
హ్మ్. హ్మ్. ఓకే.
అలానే ఎవరు కూడా బాధలతోనే ఉంటారు కదా, అనుభవిస్తూ ఉంటారు. ఎవరో చేసిన తప్పుకి శిక్ష పడ్డ వారికి, ఎవరో చేసినటువంటి అప్పులకి మధ్యవర్తులకి, ఇలా ఒకరి నుంచి ఇబ్బంది బాధ పడతారు చూసారా, మోసం చేస్తారు అంటారు.
హ్మ్.
వాడు నన్ను మోసం చేశారా అంటాడు. మోసం చేసేవాడికి ఏమో కానీ మోసపోయినవాడికి పునర్జన్మ ఉండదు.
హ్మ్. ఉండదు.
అలా బాధపడిన వాడు కూడా దేవుని యొక్క అనుగ్రహం ఉంటుంది, వారికి పునర్జన్మ అనేది ఉండదు.
హ్మ్. ఉండదు.
ఈ జన్మలో అనుభవించున్నాడు అంటే డైరెక్ట్గా ఆ స్వర్గలోకంలో ఉన్నటువంటి వారికి ఇక ఏం ఉండదని అర్థం.
హ్మ్.
ఆ దేవుని ఆరాధన, అర్చన, ఆ ఒక దేవుని జ్ఞానంలోనే ఉంటారు వచ్చే జన్మ నుంచి కూడా. వారి అదృష్టం అని చెప్పొచ్చు.
ఓకే.
దాంట్లో ముఖ్యంగా కర్కాటక రాశి వారు, మిథున రాశి వారు, తులారాశి వారు ఉంటారు.
హ్మ్. ఓకే.
ముఖ్యంగా వీళ్ళందరికీ పునర్జన్మ అనేది ఉండదు.
హ్మ్.
ఈ జన్మలో ఎవరైనా కర్కాటకం కానీ, తుల కానీ, మకర రాశి వారు కానీ, మిథున రాశి వారు కానీ ఉన్నారు అంటే వారికి పునర్జన్మ అనేది కష్టం.
హ్మ్. హ్మ్.
అలానే కన్యా రాశిలో కొన్ని నక్షత్రాలు, హస్త చిత్త నక్షత్రం ఉంటే వారికి కూడా పునర్జన్మ అనేది మ్యాక్సిమం ఉండదు.
ఉండదు.
అలానే నాలుగో స్థానంలో గురువు ఉండడం గోచార ప్రకారంగా
వాళ్ళకెందుకు పునర్జన్మ ఉండదు గురువు?
వారు అనుభవిస్తారు కాబట్టి ఈ జన్మలో ఎవరో చేసిన పాపాలకో కర్మలకో వీరు మంచి చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటారు.
ఓకే.
వీరు మంచి చేసుకుంటూ వెళ్తూ ఉంటారు. అలానే నాలుగో స్థానంలో ఏ రాశిలో పుట్టిన నాలుగో స్థానంలో గురువు ఉన్నా, గురువు బుధులు కలిసి ఉన్నా, రవి దశతో మొదలైన వీరందరికీ పునర్జన్మ ఉండదు.
ఆ! హ్మ్. ఉండదు.
ఇది జాతక ప్రకారంగా. అలానే వారు ఏంటంటే ఖచ్చితంగా ఏదో విధంగా మంచి చేయడమా, లోక కళ్యాణార్థం కోసమా, లేకపోతే ఒకళ్ళు చేసిన తప్పులు మీదేసుకోవడమా, వీరు ఇంక ఏదో పడుతూనే ఉంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇకలాగా ముట్టికాయలు పడుతుంటే చూసారా, అలా పడుతూనే ఉంటారు.
పడుతూనే ఉంటారు.
వీరికి పునర్జన్మ అనేది ఉండదు,
పడుతూనే ఉంటారు. అంటే ఈ జన్మల్నే ఇంకా అన్ని అనుభవించేస్తారు. పాపమైన, సుఖమైన అన్ని అనుభవించేస్తారు కాబట్టి గత జన్మలో వచ్చే జన్మలో ఉండయంటారు. అసలు వచ్చే జన్మే ఉండదంటారా?
ఉండదు, జన్మే ఉండదు.
ఏమైపోతారు గురువుగారు వాళ్ళు మరి?
దేవుని దగ్గరికి వెళ్తారు వాళ్ళంతా, దేవుని దగ్గర అక్కడ ఆరాధన పొందుతూ ఉంటారు. ఇప్పుడు మనకి దత్తాత్రేయ స్వామి వారు అనుకున్నాము, తర్వాత సాయిబాబా వారు అనుకున్న, ఇలా గురువులు ఎలా అయితే ఉంటారో అక్కడ ఆ వంశాన్ని నిలబెట్టడానికి వారు దేవుని దగ్గర రాస్తూ ఉంటారు.
ఆ! ఆ!
మా వంశం బాగుండాలి అని రాస్తూ ఉంటారు. వాళ్ళ వంశం వృక్షాన్ని పెంచుకుంటూ ఉంటారు.
ఇంగ అలాగే ఉండిపోతారు.
అక్కడే ఉండిపోతారు ఇంక వాళ్ళు.
Okay. Thank you. Thank you so much గురువుగారు. ఎందుకంటే చాలా సందేహాలకి, చాలా సూచనలు, చాలా రెమెడీస్ ఇచ్చారు. ఈరోజు మాత్రము ఈ చాలా మందికి అవసరమవుతాయి, ఉపయోగపడతాయి. ఖచ్చితంగా మీ రెమెడీస్ ఫాలో అవుతారు మా హిట్ టీవీ ప్రేక్షకులు కాబట్టి వాళ్ళకు మంచి రెమెడీస్ అందించారు. కానీ చాలా ఇంకా ధర్మ సందేహాలున్నాయి. నెక్స్ట్ ఎపిసోడ్‌లో అవి కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరి అప్పటి వరకు చూస్తూనే ఉండండి హిట్ టీవీ.